Hello guys, welcome back to my channel city food Sandhya. ఈరోజు మా గాయత్రి వచ్చేసింది చూడండి. ఈవినింగ్ బ్లాగ్ ఇది. ఈరోజు అంటే సండే వీడియో ఇది. అండ్ రాగానే స్టార్ట్ అయిందనమాట చాడీలు అక్కడ గురించి, వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా వాళ్ళు అట్లా. అమ్మమ్మ చిన్నపిల్లలు స్కూల్ నుంచి రాగానే స్కూల్లో జరిగిన విశేషాలు చెప్తారు కదా, సేమ్ అలానే అనమాట. ఇంకా వింటా ఉంటా వింటా ఉంటా. మా చిన్నప్పుడు లేదు అసలు ఇలాంటి అలవాట్లు, చాడీలు చెప్పడము. ఈ మధ్యలో వచ్చిందనమాట. నేను వీడియో తీస్తున్నానని సంగతి కూడా మర్చిపోయి మాటలో మర్చిపోతున్నాను. అందుకోసం ఊరికూరికే కెమెరాని చూస్తున్నాను. ఈ మధ్యలో కెమెరాని చూడడం అలవాటు చేసుకుంటున్నాను అనమాట. కొంచెం అలవాటు లేదు కదా. అండ్ ఇక్కడైతే ఇంటికి రాగానే కూరగాయలు వచ్చేసినాయి. చాలా రోజులైంది ఈ మధ్యలో మాకు కూరగాయలు రాక, దాదాపు 3 months అయిపోయిందనమాట. డైలీ ఎప్పటికప్పుడు తెచ్చుకుంటున్నాము. ఇక్కడ కొల్లూరులో కూరగాయల రేట్లు చాలా ఎక్కువ. 1 kg చిక్కుడుకాయనే 100 రూపీస్ ఉందన్నమాట. మామూలుగా చుక్కలు చూస్తలేము. ఇలాంటి సొరకాయల సగం చిన్నగా ఉంటుంది, సగం ఉంటుంది అనమాట. అది 40-50 రూపీస్ ఇక్కడ. ఇది ఎక్కడ తెచ్చిందంటే ఎర్రగడ్డ మార్కెట్ ఉంటుంది కదా, రైతు బజార్, అక్కడ నుంచి తీసుకొచ్చారనమాట. చాలా సగం రేట్లకు వచ్చినాయి అన్నీ. ఇంకా మీరే ఊహించుకోండి, అన్నీ సగం రేటుకి వచ్చినాయంటే ఇదే రేట్లు సేమ్ ఆల్మోస్ట్. ఈ క్యాబేజు ఒక్క క్యాబేజ్ గడ్డనే నేనే తీసుకొచ్చిన మా కొల్లూరులోనే, ఒకటి 50 రూపీస్, 40కో 45కి ఇచ్చిందనమాట. నిజంగా చుక్కలు కనిపిస్తున్నాయి ఇక్కడ. కూరగాయలు కొనాలంటే మనం మటన్ కొనడానికి ఎంత ఆలోచిస్తామో అంత ఆలోచించాల్సి వస్తుంది. బీభత్సమైన రేట్లు. ఇంకా చిక్కుడుకాయ కూడా అక్కడ 40 రూపీస్ కేజీ అంట. ఈ రెండు క్యాబేజీలు కూడా 50 అండ్ 40 అన్నారు అనమాట. ఒక 10 రూపాయల కరివేపాకు చూడండి, దొండకాయలు, చిక్కుడుకాయ, క్యాబేజు, బీరకాయ, సొరకాయ. ఇంకా ఇవే బ్యాగ్లో పెట్టుకొని అంత దూరం నుంచి తీసుకురావడం అంటే చాలా కష్టం. 40 కిలోమీటర్స్ లాంగ్ వెళ్ళడం రావడం అనమాట. ఇంకా ఏదైనా ఈ మధ్యలో వీళ్ళకి బాక్సులు పెట్టాల్సి వస్తుంది ఇద్దరికి, ఇంకా ముగ్గురు అవుతారు. ఇంకొక మెంబర్ ఇంట్లోనే ఉన్నారు కాబట్టి రెండే బాక్సులు అవుతున్నాయి. దానివల్ల కొంచెం అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇదైతే చికెన్ అనమాట. ఈ మధ్యలో మేము చికెన్ తెచ్చుకొని మంచిగా వండుకొని కూడా చాలా రోజులైంది. దాంట్లో పచ్చి కొబ్బరికాయ వేసి చేస్తారనమాట మా హస్బెండ్. అండ్ నేనైతే ఇక్కడ కిచెన్లోకి వచ్చేసి చికెన్ అండ్ లివర్ నీట్గా కడిగిస్తాను అనమాట. నేను కడగాలి, మా ఇంట్లో ఎవరు కడిగినా నేను తినలేను అనమాట. వాళ్ళు కడిగితే నేను చెప్పినా కదా మనకు OCD అనమాట. కనీసం ఒక 5-6 సార్లు కడగాలి నాకు సాటిస్ఫాక్షన్ అయ్యేంత వరకు. నీట్గా కడిగిస్తే ఇంకా మా హస్బెండ్ అన్నీ కలుపుతున్నారు. ఉప్పు, కారం, పసుపు, పెరుగు, నిమ్మకాయ ఈ మూడు కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఎంతసేపు అంటే మీకు టైం ఉంటే హాఫ్ అన్ అవర్ పెట్టండి, టైం లేకుంటే మనం ఉల్లిగడ్డలు కట్ చేసుకొని ఫ్రై చేసుకునేంత వరకైనా సరిపోతుంది. అండ్ ఇక్కడ అల్లం ఉల్లిగడ్డ లేదు, నేను అల్లం క్లీన్ చేస్తున్నా. ఇక్కడ క్యాబేజ్ కూడా రేపటి కోసం రెడీ చేసుకుంటున్నా. మా గాయత్రి ఎల్లిగడ్డలు ఒలుచుకుంటా మా అమ్మతో మాట్లాడుతుందనమాట. మంచిగా జాబ్ చేసుకో, నెక్స్ట్ ఇయర్ నువ్వు చదువుకోవాలి, మనీ సేవ్ చేసుకో అని చెప్తుంది అనమాట. ఇంకా ఏదో చెప్తుంది ఇక్కడ. అండ్ ఇక్కడ ఎల్లిగడ్డలు అల్లం రెడీ చేసుకొని రెడీ చేసి ఇచ్చేసిన అనమాట. నిమ్మకాయ రసం వేస్తున్నారు. మనకు చిన్న ప్యాకెట్ ఉంటుంది కదా పెరుగు, దానికన్నా కొంచెం ఎక్కువ వేయండి. నిమ్మకాయ అయితే మేము 2 వేసినాము, మీరు ఒక్కటైనా వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మా గాయత్రి అల్లం ఎల్లిగడ్డ మిక్సీ చేసిస్తుంది. అలానే పచ్చి కొబ్బరి కూడా మిక్సీ చేసే అన్నా నేను. ఒక సగం చిప్పు అయితే పడుతుంది దీంట్లో, సగం అయితే సరిపోతుంది, ఎక్కువ ఎక్కువ బాగుండదు ఎక్కువ వేస్తే. అండ్ ఇక్కడ మా గాయత్రికి బాగా కోల్డ్ అయింది, దానివల్ల. కాకపోతే సండే రోజు మేము అందరం వస్తాం వంట పొయ్యి దగ్గరికి. మామూలు డేస్లో వీళ్ళు ఎవరు రారు, ఎందుకంటే ఆ రోజు చాలా లేట్గా వంట స్టార్ట్ చేస్తాం కాబట్టి మంచిగా ఒక పని చేసుకుంటూ తొందరగా వంట చేసుకుంటాము. నేనైతే ఇక్కడ బగారా రైస్ తాలింపు వేస్తున్నాను. ప్రతి సండే బగారా రైస్ చేసుకుంటాము. అది వెజ్, ఒకవేళ మేము నాన్ వెజ్ తెచ్చుకోకుండా పప్పుతో అయినా సరే బగారా రైస్ చేసుకుంటాం అనమాట. అన్ని ఏ కర్రీలో కూడా బాగుంటుంది బగారా రైస్, వెజ్లోకైనా నాన్ వెజ్లోకైనా. మేము ప్రతి సండే బగారా రైస్ చేసుకుంటాం కాబట్టి ఎక్కువ మసాలాలు కానీ ఆయిల్ కానీ వేయను నేను. ఏదో లైట్గా మనం పప్పుకు తాలింపు వేస్తే ఎట్లా, దానికన్నా తక్కువనే అనుకోండి, లైట్గా అంతే, కొంచెం తడక అనుకోండి. బగారా రైస్ ఫ్లేవర్ వస్తే చాలు, అలా వేస్తాను. మీకు కావాలంటే దీంట్లో జీడిపప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు నేను వేసిన ప్రతి ఒక్కటి ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి. అల్లం ఎల్లిగడ్డ అయితే సరిపోతుంది, ఎక్కువ వేసుకోకండి. కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు. నేను ఒక 2 లవంగాలు, 2 చెక్క, షాజీరా, బిర్యానీ ఆకు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొంచెం ఉల్లిగడ్డ కూడా వేసిన అనమాట. ఉల్లిగడ్డ చాలా తక్కువ వేసిన, వేయకుండా నడుస్తుంది, వేసుగా చేయొచ్చు, వేయకుండా చేయొచ్చు. కాకపోతే రెండింటికి టేస్ట్ అయితే చాలా డిఫరెంట్ ఉంటుంది. అండ్ చూడండి ఇక్కడ మా గాయత్రి ఎక్కడ ఎక్కువ కూర్చుందో, చలి పెడుతుందని మూడు మూడు వేసుకుందనమాట స్వెటర్లు. చాలా చల్లగా ఉంటుంది ఇక్కడ, బీభత్సమైన చలి, అసలు ఏజ్ అయిన వాళ్ళైతే ఉండలేరు. చెప్పినా కదా లాస్ట్ ఇయర్ మా అమ్మ వాళ్ళు ఇక్కడ షిఫ్ట్ అయిన రోజే మా అమ్మకు ఫిట్స్ వచ్చి కింద పడిపోయి ఒక సైడ్ చెంప మొత్తం పగిలి బాగా ఒక సైడే పడిపోయింది అనమాట, ముఖం మీదనే మొత్తం గీసుకుపోయింది. డేంజర్ అంటే డేంజర్ చలి ఉంటుంది ఇక్కడ. అండ్ ఇక్కడ మా ఇద్దరి నడుస్తూ ఉంటాయి అనమాట ఇలానే మధ్య మధ్యలో మీకు ఎంటర్టైన్ చేయడానికి. నార్మల్గా కూడా అంతే, మా ఇంట్లో మేము ఇలానే ఉంటాం అందరం.
అండ్ ఇక్కడ అన్నం అయితే దమ్ అవుతుంది, పక్కకు పెట్టేసిన. ఆ పొయ్యి కొంచెం చిన్నగా ఉంటుంది, ఈ పొయ్యి కొంచెం పెద్దగా ఉంటుంది. ఉల్లిగడ్డ బాగా ఫ్రై అయినాక అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటున్నాను. దీంట్లో కూడా ఒక 2 లవంగాలు, 2 ఇలాచీలు, దాల్చిన చెక్క, అట్లా మిక్సీ చేయని గరం మసాలా, బిర్యానీ ఆకు అన్నీ వేసుకోవచ్చు. కొంచెం కొంచెం వేసుకోండి, ఎక్కువ కాదు. అండ్ ఇక్కడ ఇప్పుడే ఫ్రిడ్జ్ నుంచి తీసిన కాబట్టి పొగలు వస్తున్నాయి. లివర్ ఉంది కదా, లివర్ మొత్తం తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా లివర్ అనేది నేను లాస్ట్లో వేస్తాను. నాకేందంటే చికెన్తో పాటు వేస్తే లివర్ తొందరగా ఫ్రై అయిపోతుంది, చికెన్ని ఫ్రై అవ్వనివ్వదు, మాడుతూ ఉంటుంది అనమాట. అండ్ ఇవి కొన్ని ఒక్కొక్కసారి లివర్ చాలా మెత్తగా ఉంటుంది కదా, ముక్కలు ముక్కలు పిండి పిండి అయిపోతుంది, కొంచెం నీసు వాసన వస్తుంది దానివల్ల. నాకు మా ఇంట్లో అంతే, అంటే ఇలానే చేస్తాం మేము. నేనే ఓన్గా కనిపెట్టిన ట్రిక్ అనమాట. ఇలా వేసి చూడండి, చాలా బాగుంటుంది. మనకు లివర్లు కూడా బాగా పిండి పిండి ముక్కలు ముక్కలు అవ్వదు, అండ్ నీసు వాసన కూడా రాదు, అస్సలు రాదు. ఇలానే చేసుకుంటే మీకు ఎవరికన్నా బాగుందనిపిస్తే ట్రై చేయండి. ఇక్కడైతే ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ బాగా ఫ్రై అయిపోయింది. పసుపు కూడా వేసుకున్నా ఒక హాఫ్ టేబుల్ స్పూన్. దీంట్లో కూడా కొంచెం పుదీనా వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు. చెప్పినా కదా ఇక్కడ మనం కూరగాయల రేట్లు అంటే ఇంకా మటన్తో సమానం, అందు గురించి అవన్నీ అలవాటు పోయినాయి, కొత్తిమీర, పుదీనా అలాంటివి. పుదీనా అంటే కొంచెం ఎండబెట్టి నేను స్టోర్ చేసుకుంటా, కొత్తిమీరని అయితే స్టోర్ చేసుకోలేము. అండ్ చికెన్ మొత్తం వేసేసి కరివేపాకు ముందు వేయడం మర్చిపోయాను. ఇంకా కరివేపాకు కాబట్టి అందరి ఇంట్లో కామనే ఉంటుంది కాబట్టి అన్నిట్లో వేస్తాం మేము. చికెన్లో వేస్తాం, బగారా రైస్లో వేస్తాము. అండ్ ఇలా ఆయిల్ వచ్చేదాకా బాగా చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. మీడియం మంట పెట్టుకుంటా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. కొంచెం పెద్ద గిన్నెని తీసుకున్నాను. ఇక్కడ పచ్చి కొబ్బరి, ఒకవేళ మీకు పచ్చి కొబ్బరి నచ్చకుంటే కొబ్బరి నుంచి పాలు కూడా తీసి వేసుకోవచ్చు, ఓన్లీ పాలు కూడా వేసుకోవచ్చు. దాంట్లోనే ఒక 4-5 జీడిపప్పు కూడా వేసి మిక్సీ చేసుకోవచ్చు. లేదంటే ఒక 4-5 అంటే ఒక గుప్పెడులో కొన్ని సగం గుప్పెడు పల్లీలు కానీ జీడిపప్పు కూడా వేసి మిక్సీ చేసుకొని వేసుకోవచ్చు. ఇదే కొబ్బరి పాలతో పాటే అలా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. మసాలా కర్రీలాగా టేస్ట్ వస్తే సింపుల్గా, ఎక్కువ మసాలా లేకుండా. అండ్ కొబ్బరి వేసినాక కూడా మంచి ఆయిల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కొబ్బరి వేసినాక బాగా మాడుతుంది అనమాట. అండ్ ఇలాంటి కుకింగ్ వీడియో చూడాలనుకుంటే మీరు సిటీ ఫుడ్ సంధ్యలో, సంధ్య కూల్ కిచెన్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి, మీకు నచ్చితే చూడండి. చాలా వెరైటీస్ ఉన్నాయి, ఎందుకంటే నాది ఫస్ట్ కుకింగ్ ఛానల్ కాబట్టి ఇది చాలా వీడియోస్ ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్గా.
అండ్ ఇక్కడ ఉప్పు కారము అన్నీ చెక్ చేసుకొని గరం మసాలా కూడా వేసేసిండు ముందే. ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా మన ఆప్షన్ అనమాట. అండ్ చికెన్ మసాలా కూడా ఆప్షన్. నేనైతే నాకైతే నచ్చదు, ఓన్లీ గరం మసాలానే వేస్తా. అండ్ ఇక్కడైతే వంట అయిపోయింది. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే, ఇంతవరకు చూస్తే, ఒకవేళ మీకు వీడియోస్ ఏదైనా నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందండి. నెక్స్ట్ డే కలుద్దాం. Thank you. మీకు ఎవరికన్నా దీని ఫస్ట్ పార్ట్ చూడాలనుకుంటే సంధ్య కూల్ కిచెన్లో వెళ్ళి చూడొచ్చు, మార్నింగ్ బ్లాగు.